ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారో త్వరగా ఈ వీడియోని చూడండి. సింహరాశి వారికి మే నెలలో మీరు వంద కేజీలు మిఠాయిలు పంచి అంత శుభవార్త వినబోతున్నారు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మొదటిగా మనం సింహరాశి వారి గురించి తెలుసుకోవాలి. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి చక్రములలో ఎవరైతే పన్నెండు రాసులు ఉంటాయో ఆ రాసులన్నిటిలో కూడా చాలా ఓర్పు, సహనం కలిగిన రాసులలో ఈ సింహరాశి వారిని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే ఓర్పు, సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఓర్పు, సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం ఈ వీరికి కోపం అనేది ఒక ప్రళయమని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ సింహరాశి వారి అయితే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు అంటే అస్సలు ఉండదండి. మీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీరు నమ్ముకోరు. అందువల్లనే సింహరాశి వారైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అందువల్లనే మీరు ఏదైనా సాధించాలి అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి సింహరాశి జాతకులు ఈ మే నెలలో మీకైతే కొన్ని మంచి రోజులు అనేవి రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఒక చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే చాలా అంటే చాలా రకాలైన తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీరు అయితే అనుకున్న విజయాలను సాధించి ముందుకు సాగబోతున్నారనే విషయాన్ని మీరు మర్చిపోకండి. ఎందుకు అంటే మీకు మంచి రోజులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. సింహరాశి జాతకులకు ఈ మే నెలలో మీకు జరగబోయే శుభవార్త గురించి విన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరైతే ఎగిరి గంతేస్తారండి. అతి పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారనే విషయాన్ని మీరు మర్చిపోకండి. అలాగే సింహరాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీ పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం లేదు. ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిగా దైవ ఆరాధన చేయడం.
రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రం మీరు అనుకున్న వాటిలో విజయం అనేది మీరు సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి అయినా సరే సింహరాశి జాతకులు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయం సాధించాలి అంటే దైవ ఆరాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే కొన్ని విషయాలలో డౌట్లు ఉండిపోవడం, అలాగే మీరు మీరు సందేహాలలో పడిపోయి ఉండిపోవడం. మీరు దైవ ఆరాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహం అనేది వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు అనేవి చేస్తూ ఉంటున్నారు. ఇలా చేయడం ద్వారా కూడా మీరు కొన్ని రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది మీకు ఎదురవుతుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే మీరు దైవాన్ని కూడా నమ్మడాన్ని మొదలు పెట్టండి. అలానే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్టే నమ్మేస్తుంటారు. వీలైనంత వరకు కూడా మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీరు ఎవరైతే ఎక్కువగా నమ్ముతున్నవారో మిమ్మల్ని ముంచివేయడానికి వాళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. మీరు చేయబోయే విషయాన్ని మాత్రం ముందుగానే వేరే వారికి చెప్పడం ద్వారా మీ పనిల్లో ఆటంకాలు కలగవచ్చు. అందుకనే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు చేసే ప్రతి పనికి కూడా జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు కాబట్టి. ఇక నుండి అయినా సరే వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా సింహరాశి వారికి అయితే ఇప్పటి వరకు ఒకలాగా ఉంటుంది. ఇప్పటి నుండి మే నెల తర్వాత నుండి మీ యొక్క రూపురేఖలు, మీ యొక్క జాతకమే పూర్తిగా మారబోతుంది అనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పవచ్చు. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మే నెలలో మీరు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. అంతటి శుభవార్త మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ శుభవార్త విని మీరు ఎగిరి గంతేస్తారండి. మీరు ఎప్పుడు కూడా ఊహించి ఉండరనమాట. అది ఏంటి అని చూసుకున్నట్లయితే గనక ఇక్కడ నుంచి మీరు నూతన ప్రారంభాలు మొదలు పెట్టుకుతున్నారు. ఆ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులలో మొదలు పెట్టాలి, ముందుకు వెళ్ళాలి అని ముందుకు విజయాలు సాధించాలి, అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటిని అన్నిట్లో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు.
కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పాలతో ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా మీరు నెరవేరబోతున్నారు. అంతేకాకుండా ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. మిమ్మల్ని ఇంకా ముంచివేయడానికి కూడా చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు మాత్రం అస్సలు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ యొక్క పనులు అనేవి చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం ఉంచి దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళ్తారో అప్పుడే విజయం అనేది తప్పకుండా మీకు సొంతం అవుతాయి. కాబట్టి మే నెల మీకు అయితే మీ నూతన ప్రారంభాలు అనేవి మొదలవుతాయి. అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం అనేటువంటి చాలా అంటే చాలా ఎక్కువగా జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినవచ్చు. కానీ దీనికి మీరు చేయవలసింది ఒక పరిష్కారం అయితే ఉందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయలను వీరాంజనేయ స్వామికి పూజ చేయించాలి. ఇంటి గుమ్మాన్ని కట్టుకున్నట్లయితే గనక పూజ చేయించిన తర్వాత ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలు ఉన్నా అవన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. మీరు అనుకున్న వాటిల్లో అన్నిట్లో కూడా విజయం మీ సొంతం అవుతుంది. అలాగే సింహరాశి వారు వారికి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. ఇక మీరు తిరుగు అనేదే మీకు లేదండి. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేస్తూ ఉన్నారో, ఇప్పుడు వారే స్వయంగా వాళ్ళే మోకాలతో వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. ఇక నుండి మీరు చెప్పినట్టే చేస్తామని చెప్తారు కూడా. కానీ ఇక్కడే మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయటే పెట్టాలి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా సరే, ఎంత చేతులు జోడించినా సరే మీ జీవితంలోకి రానివ్వకండి. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీరు ఎటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి?
అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారు వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపెట్టుకోవాలి, అలాగే మీ జీవితంలో మే నెలలో జరగబోయే అద్భుతాలు ఏంటి, ఏ రంగంలో మీకు బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలానే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు అంటే కాస్త సమయాన్ని కేటాయించి మీరు ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే కదా మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. దానికి తోడు అవగాహన అనేది పూర్తిగా ఉన్నప్పుడే మంచి ఏంటి చెడు ఏంటి అనేది, దీని నుంచి మీరు మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నవారు అనేది మీకు బాగా తెలుస్తుంది. కాబట్టి అప్పుడే మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు కూడా. అక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటికి తీసుకువెళ్ళడానికి మీరే అవకాశం అనేది మీకు ఉంటుంది. కాబట్టి కాస్త ఓపికతో వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. సింహరాశి వారు ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేస్తున్నారో మీతో అస్సలు అవే పని కాదు. ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికి రారు, మీరు ఏది చేసినా కూడా మీకు కలిసి రాదు, ఇది రాంగు అని చెప్పినా వాళ్ళందరికీ మీరు నోరు మూయించుకునే సమాధానం ఇచ్చే సమయం అయితే వచ్చేసిందండి. ఇక నుండి మీరు మీ జాతకం అనేది మీకు పూర్తిగా మారబోతుంది. ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా మీకు సంబంధం లేకపోయినా మీ గురించి తీసుకుని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు దేనికి పనికిరారు అన్న మాట చెప్పిన వాళ్ళు కూడా అందరు కూడా ఇప్పుడు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. మీరు గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాము అని నోరు మూయించుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్తారండి. రాబోయే మరో నలభై ఎనిమిది గంటల్లో మీకు అతి పెద్ద శుభవార్త అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురుచూస్తున్న, అలాగే మీరు ఎంత కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి కూడా ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. మీరు చూసి తీరతారండి. ఇక్కడ నుండి ప్రతి ఒక్కరి నోరు కూడా మీరు మోయిస్తారు. అయితే ఈ సింహరాశి జాతకులు మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే ఉన్నాయి, కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుంది, ఆ ఇద్దరు వ్యక్తులు ఏ విధంగా మీరు గుర్తించాలి అనే విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా మీకు ఏ రంగంలో అయితే చాలా బాగుంటుందో అనే విషయం తెలుసుకుందాం. సింహరాశి వారికి ఇక్కడ నుండి మీ పర్సనల్ లైఫ్ చాలా మెరుగుపడుతుందండి. మీ జీవితం అనేది మీరు ఊహించరనమాట, చాలా బాగుంటుంది. చిన్న చిన్న గొడవలు, చిరాకు మూలాన ఇప్పటిదాకా మీ పర్సనల్ లైఫ్ చాలా డిస్టర్బ్గా ఉంది, ఇక్కడ నుంచి మెరుగుపడుతుంది. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రేమ అనేది ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయి. కానీ మీరు ఎంత ఓపికతో కంట్రోల్గా ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి తీసుకోకుండా పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ అనేది అవుతుంది. మీకు పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు కాబట్టి మీకు ఈజీగా సెటిల్ అయిపోతారు. ఫ్యామిలీలో కూడా మీరు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుందండి. మీరు మీ తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో, మీ అన్నాదమ్ములతో, అక్కా చెల్లెలతో కాస్త టైం స్పెండ్ చేస్తే మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూలో ఇప్పటిదాకా వెళ్ళి చివరి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వెనక్కి వచ్చారో ఇక్కడ నుంచి వాళ్ళకి చాలా బెస్ట్ టైం అనేది స్టార్ట్ అయిపోతుంది. స్టూడెంట్స్ అనే వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది స్టార్ట్ చేస్తే మీరు స్టడీస్కి అబ్రాడ్ కోసం వెళ్తారు, ఫారెన్కి వెళ్ళే చక్కగా మీరు సెటిల్ అవుతారు. కంప్లీట్గా మీరు అక్కడే సెటిల్ అయిపోతారు. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుండి చాలా మంచిగా జరగబోతుందండి. కాకపోతే మీరు మీ బిజినెస్లో కొన్ని మార్పులు అయితే చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు కాలం మారింది, ప్రతి ఒక్కటి చాలా ఇంట్రెస్ట్గా ఉండేది జనాలకి కావాలి. కాబట్టి మీ బిజినెస్ కూడా ఈ తరానికి తగ్గట్టుగా మీరు కొన్ని కొత్త న్యూ మెథడ్స్ కానీ అప్లై చేసుకుంటే కనుక, కొన్ని కొత్త టెక్నిక్స్ కానీ ఫాలో అయితే సరిపోతుందండి. ఆ తర్వాత మీ బిజినెస్ అనేది చాలా బాగా రన్ అవుతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీస్లు, స్థలములు, పొలాలు ఇటువంటివన్నీ ఏవైనా సరే కొనే ఉద్దేశం లేదా ఇంతకుముందు మీరు మాట్లాడేసి మధ్యలో ఆగిపోయింది వాటిని కూడా ఇప్పుడు చాలా మంచి టైం అనేది చెప్పాలి. ఇటువంటి వాటిని మీరు చక్కగా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఈ టైంలో ఈ జాతకాలకు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు మంచి ప్రాఫిట్ అనేది కూడా వస్తుంది. అమ్మకాలు అనేది కూడా మీరు చేసుకోవచ్చు. ఏమి ఇబ్బంది అయితే లేదు. ఇక మీరు రియల్ ఎస్టేట్ ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి మీ నుండి డబ్బులు సహాయం పడే అవసరం అయితే ఉంటుంది. అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి డబ్బులు సహాయం అనేది అడగబోతున్నారు. కానీ మీరు సహాయం చేయండి, కానీ పెద్ద అమౌంట్ మాత్రం ఇవ్వకండి. ఎందుకంటే అది పెద్ద అమౌంట్ మీరు హెల్ప్ చేశారు అంటే గనక అది మీకు కలిసి రాదు, కలిసి రావట్లేదు కూడా. అంటే తిరిగి వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత పెద్ద అమౌంట్ మాత్రం అరేంజ్ చేసుకోకండి. ఇక మీ ఇంట్లో పెళ్లికి సంబంధించిన శుభవార్త కూడా మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీకు బాగా క్లోజ్గా రిలేటివ్ వాళ్ళతో ఇంట్లో కూడా పెళ్లి అవకాశం కూడా ఉంటుంది. మీ ప్రమేయం లేకుండానే ఏది కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీదే శుభకార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
దానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. ప్రతి ఒక్క పని కూడా చక్కగా కంప్లీట్గా అవుతుంది. ప్రతి ఒక్క దాంట్లో సక్సెస్ అనేది మీరు పొందవచ్చు. ఎందుకంటే రాబోయే సమయం మీకు అంత అనుకూలంగానే ఉంది కాబట్టి. మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి. ఇక్కడ నుండి లేజినెస్ అనే దాన్ని వదిలేయండి. మీరు యాక్టివ్గా ఉండి మీ పనులను చకచక చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటంతట అవే జరిగిపోతాయి అని మాత్రం ఎప్పుడు కూడా మీరు అనుకోవద్దు. మనం ఎంతైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం అనేది మరింత అనుకూలంగా ఉండేలాగా మనకి చేస్తారు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచి చక్కగా మీ పనులు మీరు సహకరించుకున్నట్లయితే ప్రతి ఒక్కటి మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నా, మీ ఫ్రెండ్షిప్లో మీరు బాగా నమ్మిన వాళ్ళు ఉన్నా, వాళ్ళు ఇంతకు ముందే మీ లైఫ్లో ఉన్నారు. కానీ మీరు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉంది అని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. అయితే మాత్రం మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కరుణ అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితులు మీరు మళ్ళీ చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వాళ్ళే అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారండి. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేది తీస్తున్నారు. అయితే ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మేము ఇలా చేశారు? ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళారు? మీరు గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తున్నారు, కానీ వాళ్ళే మాత్రం మీ దగ్గరకు చేరనివ్వకండి. కాబట్టి సింహరాశి జాతకులు ఈ వీడియోలో చెప్పినట్టు జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులన్నీ కూడా మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద కూడా ఆధారపడకండి. సింహరాశి వారు ఈ వీడియోలో చెప్పిన విధంగా నడుచుకుంటే మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. ఆ తర్వాత మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.